Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఈరోజు మరో భారీ ఉద్యోగ నోటిఫికేషన్ అనేది వచ్చింది. 17,727 ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు ఇవన్నీ నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించి పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, చాలా రకాల డిపార్ట్మెంట్లలో ఉద్యోగాలు అనేవి ఉన్నాయి. ఇటువంటి నోటిఫికేషన్ మళ్ళీ మళ్ళీ రాదు, అస్సలు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. ఇది ఎస్ఎస్సి నుంచి వచ్చిన నోటిఫికేషన్. SSC CGL notification 2024లో మనకు 17,727 పోస్టులు ప్రజెంట్ ఉన్నాయి. ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి నోటిఫికేషన్ మళ్ళీ రాదు కాబట్టి వెంటనే ఎవరెవరైతే అర్హతలు ఉంటాయో వాళ్ళు వెంటనే అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మిస్ చేసుకోకండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. మనకి నోటిఫికేషన్ ఎస్ఎస్సి నుంచి విడుదలైంది. ఈ ఎస్ఎస్సి నుంచి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించి కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామినేషన్ 2024కి సంబంధించి ఈ రోజు నుంచి అప్లికేషన్ మొదలై ఈ రోజే స్టార్ట్ అయింది. అప్లికేషన్ అనేది 24/6/2024 నుంచి 24/7/2024 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఎగ్జామ్ వచ్చేసి tier 1 computer based examination September అక్టోబర్లో ఉంటుంది. Tier 2 computer based examination December 2024లో ఉంటుంది. సో వీటికి సంబంధించి దాదాపుగా మనకు 17,700 పోస్టులు అనేటివి ఉన్నాయి. వీటి లోపల assistant officer, assistant section officers ఎక్కువ ఉద్యోగాలు ఉన్నాయి. Central secretariat, intelligence bureau, ministry of railways, external affairs, AFHQ, so other minister departments వీటన్నిటిలో ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్కి సంబంధించి కూడా ఇందులోనే ఉంది. సెంట్రల్ ఎక్సైజ్ సంబంధించి ఇన్స్పెక్టర్ కూడా ఇందులోనే ఉంది. ప్రివెంటివ్ ఆఫీసర్ ఇన్స్పెక్టర్ ఇందులోనే ఉన్నాయి. ఎగ్జామినర్ సంబంధించి ఉంది. Assistant enforcement officer, enforcement development డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఉంది ఇన్స్పెక్టర్ పోస్టులు. వీటన్నిటికి సంబంధించి అవన్నీ గ్రూప్ బి ఉద్యోగాలు. గ్రూప్ బిలోనే మనకు పే లెవెల్ 6 కింద assistant section officers, executive assistant, research assistant, divisional accountant, sub ఇన్స్పెక్టర్లు, junior intelligence officers, junior statistical officers, auditors, accountants, postal assistant, sorting assistant, senior secretariat division, upper division clerks, senior administrative tax assistant, sub inspector, ఇవన్నీ కూడా ఉద్యోగాలు ఉన్నాయి. వీటన్నిటికి గ్రూప్ బి, గ్రూప్ సి ఉద్యోగాలు ఇవన్నీ. వీటన్నిటికి సంబంధించి దాదాపుగా మనకు అప్రాక్సిమేట్గా 17,727 వేకెన్సీలు ఉన్నాయి. సో ఈ వేకెన్సీలకు సంబంధించి మనకు ఆన్లైన్లో ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్ ఏజ్ వచ్చేసి మన కేటగిరీ వైజ్గా ఏజ్ ఉంది కాబట్టి 18 నుంచి 27 సంవత్సరాల కొన్ని పోస్టులు ఉన్నాయి, 20 నుంచి 30 సంవత్సరాల కొన్ని పోస్టులు ఉన్నాయి, 18 నుంచి 30 సంవత్సరాల కొన్ని పోస్టులు ఉన్నాయి, 18 నుంచి 32 సంవత్సరాలకి కొన్ని పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. వీటికి సంబంధించి అర్హతలు కనుక చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా స్టాటిస్టికల్ ఆఫీసర్కి బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, 12th క్లాస్లో మ్యాథ్స్ అనేది ఉండాల్సి ఉంటుంది, లేదా any bachelor degree with statistics subject ఉండాలి. స్టాటిస్టిక్ ఇన్వెస్టిగేటర్ గ్రేడ్ 2కి అయితే bachelor degree with subject statistics ఉండాలి. So research assistant and in national human rights అయితే బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. 1 ఇయర్ రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు. డిగ్రీ ఉంటే లా ఆర్ హ్యూమన్ రైట్స్ ఉంటే ఇస్తారు. మిగిలిన అన్నిటికీ డిగ్రీ ఉంటే సరిపోతుంది, కేవలం డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది. అది కూడా ఆగస్టు 8, 2024 వరకు డిగ్రీ పాస్ అయ్యే ప్రతి ఒక్కరు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. వారికి సంబంధించి ఇచ్చారు. అప్లికేషన్ ఫీజు కేవలం 100 రూపాయలు మాత్రమే, మర్చిపోకండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఉమెన్స్ క్యాండిడేట్స్కి, ఎక్స్ సర్వీస్ మెన్స్కి వీళ్ళందరికీ ఫీజే లేదు. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు వెంటనే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మనకు సౌత్ రీజియన్లో మనకు సంబంధించి సౌత్ రీజియన్కి సంబంధించి చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూర్, మదురై, సేలం, తిరుచిరపల్లి, తిరునెల్వేలి, వెల్లూరు, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్లో మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటాయి. టైర్ 1, టైర్ 2 ఎగ్జామ్స్ ఉంటాయి. ఆన్లైన్లోనే మ్యాక్సిమం ఎగ్జామ్ ఉంటుంది. టైర్ 1కి సంబంధించి general intelligence and intelligence, reasoning సంబంధించి general awareness, quantitative aptitude, English comprehension ఉంటుంది. స్కీమ్ 2కి సంబంధించి paper 1, session 1, so module 1, module 2 కింద మనకు mathematical abilities, reasoning and general abilities ఉంటుంది. సెక్షన్ 2లో మాడ్యూల్ 1 ఇంగ్లీష్, మాడ్యూల్ 2లో జనరల్ అవేర్నెస్ ఉంటుంది. సెక్షన్ 3లో కంప్యూటర్ నాలెడ్జ్ మాడ్యూల్ ఉంటుంది. సెషన్ 2లో మాడ్యూల్ 2 డాటా ఎంట్రీ స్పీడ్కి సంబంధించి, పేపర్ 2లో స్టాటిస్టిక్స్ సంబంధించి కొన్ని ఎగ్జామ్స్కి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకు, సో వీటన్నిటికీ మనం ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. ఆన్లైన్లో వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దాంతోపాటుగా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఫీజు అనేది పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి సపరేట్ వీడియో మీకు పెడతాను, అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.